అయ్యా ఒకటి ఆలోచన చేయాలి ఆదోనిలో మున్సిపల్ ఆఫీసులో ఒక జరిగినటువంటి అధికారిక కార్యక్రమంలో దళితుల కాళ్ళు కడిగి ఆ నీళ్లు నెత్తిన చల్లుకున్నటువంటి ఎమ్మెల్యే ఎవరైనా ఉన్నారంటే చరిత్రలో ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఒకే ఒక్క ఎమ్మెల్యే అది పార్థసారథి ఎమ్మెల్యే ఆదోని నుంచి ఎమ్మెల్యే అని గర్వంగా చెప్పుకునే ఉద్యమ సంఘాలు ఇది నిజం అలాగే నేను అసెంబ్లీలో మాట్లాడినా బయట మాట్లాడినా ఏ గ్రామానికి వెళ్ళినా సరే తారతమ్యాలు లేకుండా చేస్తాను అందరూ అన్నదమ్ముల్లాగా బతుకుతూ ఉన్నాం ఇక్కడ మా మధ్య గొడవలు పెట్టే ప్రయత్నం మా మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం ఏదో పార్థసారథి దళితుల వ్యతిరేకని చూపించి దాని ద్వారా రాజకీయ పబ్బం గడుపుకుందామనే ప్రయత్నం ఏదో విధంగా పార్థసరదిని దళితులకు దూరం చేద్దామనే ప్రయత్నం ఏదో విధంగా బురద జల్లి దాంట్లో రాక్షసానందం పొందుదామనే ప్రయత్నం ఇవన్నీ కూడా ప్రజల కళ్ళతో చూస్తూ ఉన్నారు ఏది ఏమైనప్పటికీ కూడా నిన్నటి జరిగినటువంటి ఆ వీడియో చూసి అనుమానం వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఆ వీడియో చూసి బాధపడిన ఎవరికైనా సరే లేదా దాని నిజమో కాదో అబద్ధమో తెలియక కన్ఫ్యూజన్లో ఉన్న ఎవరికైనా సరే నేను సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది అందువల్లే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి నా తోటి ఉద్యమకారులందరితో పూర్తి స్థాయిలో చర్చించినాం దీన్ని ఎలా ఎదుర్కోవాలా అన్న విషయాన్ని కూడా మేము స్పష్టంగా ఆలోచన చేశాం అన్నింటికంటే ముందు రాజకీయంగా ఎదుర్కోవడం సులభం సామాజికంగా నేను ఎప్పుడు వాళ్ళతో ఉంటాను కాబట్టి వాళ్ళతో నాకు ఎప్పటికీ గొడవలు వచ్చే అవకాశం లేదు అయినప్పటికీ కూడా జరుగుతున్నటువంటి ప్రచారం మీద ఎక్కడో చోట ఆపాల్సిన అవసరం ఉంది ప్రచారము దుష్ప్రచారము అని చెప్పాల్సిన అవసరం ఉంది అందువల్ల ఈ సభాముఖంగా మా అందరి సమక్షంలో మీడియా సమక్షంలో జరిగిన వాటికి చింతిస్తూ ఉద్యమ సంఘాలకు కానీ దళిత సంఘాలకు కానీ దళితులకు కానీ మా బీసీలకు కానీ అణగారిన వర్గాలకు ఎవరైనా సరే నేను బహిరంగంగా క్షమాపణ చెప్తా ఉన్నాను ఎందుకంటే చాలామంది అంటారు ఏమండి క్షమాపణ చెప్తున్నారు ఎట్లా అని అని అయ్యా మా తోటి సహోదరులకి నా తోట నేను నిరంతరము తిరిగే అన్నదమ్ములకి నిరంతరం ఉద్యమంలో ఉండే మా మాకు మా మధ్య ఒకరికొకరు క్షమాపణలు చెప్పుకోవడాన్ని నేను చిన్నతనంగా భావించట్లేదు దాన్ని గర్వంగా భావిస్తూ ఉన్నాను దళితుల కాళ్ళు పట్టుకొని దళితుల కాళ్ళు కడిగిన తిన నీళ్లు వాడికి దళితులని దళిత సంఘాలకి క్షమాపణలు చెప్పడం పెద్ద విషయమేమీ కాదని నేను నమ్ముతాను ఈరోజు కాదు ఏ రోజుకైనా సరే నా గతం ఎలాగుందో భవిష్యత్తు కూడా అలాగే ఉంటుంది దళిత సంఘాల కోసం దళిత సంఘాల ఆశయాల కోసం అంబేద్కర్ స్ఫూర్తి కోసం బలహీన వర్గాల అధికారాల కోసం హక్కుల కోసం నిరంతరం పోరాటాన్ని మేమందరూ కొనసాగిస్తామని మా మధ్య గొడవలు పెట్టే ప్రయత్నం చేసే వాళ్ళ ఆటలు సాగవని స్పష్టంగా ఈ పత్రికాముఖంగా తెలియజేస్తాం